ఓం గంగణవయమ సరస్వతే నమ శివాయ గురువే నమ జయ గురు దేయమ శ్రీరామ రామ రామరీ రామ మనోర సహస్రనామ రామ జయ గురు కృష్ణాయ గోవిందాయ గోపిజనుేయమాత్రేమ ఐ నరీం శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా నమస్కారం అండి నేను పాదప్రతి గుర్మ ప్రాణాంగ మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల కాలకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా గోచారీత్యా గ్రహాలు యొక్క స్థితిగతి అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్యభగంలోడంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియుక్ తోటి అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్ని కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనో తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుపుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నశేషుడుగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కలుస్తూ ఉంటారు ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమా మిత్రాయనమా బాణవేనమ పుషాయనమ ప్రచండ తేజేనమా సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ బాణవేనమ మిత్రాయనమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా ఎంత సూర్య భగవాని కోలిస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర ఆరోగ్యమంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది సూర్య అంతా కూడా ఆరోగ్య ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది నిత్యమంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్యవగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా ప్రభుత్వ రంగంలో స్థంస్థలో మీకు అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్య భగవానుడి అనుగ్రహము బుధుడు అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే గనక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే గనక మేధా దక్షిణమూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రీవ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వినం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననం ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతిని హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతిని వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖడమైన దైవశక్తి అంటే గురుబలం అంతా కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణామూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా రవించుతుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రాన్ని అంతా కూడా బుధవారం పూట స్వామివారికి సమీ సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మెధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క మేద దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణమూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసే వాళ్ళు కానీ మంచి మంత్రపట్నం చేసే వాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాత్యోగాన్ని అంతా కూడా మంచిగా ఆ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని అనేది వ్యాపారంలో మంచి లాభాలు గణించి గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు గానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశాసు వాళ్ళు ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పఠనం గాని అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం గానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యం అంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జై జయ రామ రామా నామాన్ని ఎవరైతే గనక నిత్యం జపం చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డాం కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచారచ గ్రహాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిదున రాశికి అంతా కూడా సంచారం చేయడం మరియు బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడు అంతా కూడా సూర్య భగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థాన నుంచి బయటపడిన అంగారు కూడా అంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలయితుతోటి సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహు కేతులంతా కూడా కాల సర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాసులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండ ధన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు పక్షించడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారు విశేషంగా అంతా కూడా లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే గనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం కానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవినీతాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ స్వామివారికి పెరగణాన్ని నివేదన చేయడం వల్ల దంతోదనాన్ని నివేదన చేయడం వల్ల ఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది దర్శనాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినిత్యం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తుంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చికా తిలగపండి గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము భూదాదిత్య యోగము మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి కలియికంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచారించే ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది కావునా విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం మీనరాశి జాతకులకంతా కూడా విశేషంగా రవి సంక్రమణలో భాగంగా ఈ యొక్క రవి గ్రహం ప్రధానంగా సూర్య బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా ఈ యొక్క జూన్నెల మాసంలో సంభవిస్తుంది విశేషంగా త్రిగ్రహ కూటమిలో భాగంగా మీనరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా మీనరాశి వాళ్ళకి ఏనా శని ప్రభావంలో ఉన్నారు కావున శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం విశేషంగా కృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీనరాశి వాళ్ళు శ్రీకృష్ణ అష్టకాన్ని పట్టణం చేయాలి శ్రీకృష్ణ దేవాలయంలో తుల సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది నూతన వస్త్రాన్ని సమర్పించండి స్వామివారికి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది స్వామివారి ప్రీతికరంగా పెరుగన్నాన్ని నివేదన చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్వామివారి ప్రీతికరంగా దద్దోజనాన్ని వితనం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఈ యొక్క పరిష్కారం ఆచరించండి ప్రత్యేకం కూడా ఈ యొక్క శ్రీకృష్ణ దేవాలయంలో కానీ శ్రీరామాలయంలో కానీ ప్రధానంగా ఆంజనేయ స్వామివారి ఆలయంలో కానీ శివాలయంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి కానీ అనారోగ్య ఇబ్బందుల నుంచి కానీ అకాల కష్టాల నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంటుంది దీర్ఘకాలిక మీకు అప్పుల నుంచి బయటపడ్డానికి అవకాశాలు ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క రవిశంకరు బుధాదుల్లో ఉంది కావున గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి వ్యాపారస్తులు కూడా మంచి లాభాదేవి జరుగుతుంటాయి వ్యవసాయదారులకు కూడా మంచి లాభాలు కలిగించడానికి అవకాశం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ఎవరైతే సినీ రంగంలో మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో రాజశ్యామాల వారాహి వారాహిదేవి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది అఖండ రాజయోగంతో రాజశ్యామల యాక లో పాల్గొనడం వల్ల కార్యక్రమంలో చేయడం వల్ల మంచి అవకాశాలు దిచ్చడానికి సంఘంలో గౌరవం పెరగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా మంచి ఆఫర్స్ లభించడానికి అవకాశం ఉంటాయి మంచి క్యారెక్టర్స్ లభించడానికి అవకాశం ఉంటుంది మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది వ్యాపారస్తులు కూడా మంచి లాభాదేవీలు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది మీరంతా కూడా గురు చరిత్ర పారణం చేయండి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది శనిశ్వరు ప్రీతికరంగా తీర్థనం చేయాలి శుక్రుడికి ప్రీతికరంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది మరియు ఇక్కడ బుధుడికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది కేతువుకి ప్రీతికరంగా ఒలువలు దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది మహాలక్ష్మి ప్రీతికరంగా సహస్ర ఎవరైతే ప్రతినిత్యం కూడా సహస్రనామాలతోటి అమ్మవారికి పూజ చేసుకుంటుంటారు ప్రతి శుక్రవారం గురువారం బుధవారం పూట ఈ యొక్క మహాలక్ష్మి సహస్రనామంతో పూజ చేయడం వల్ల అఖండ పుణ్యయోగము ధన కనక వస్తువాహనాలు లభించడానికి ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అందరూ కూడా చేయండి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా గోమాత సేవని ఆచరించండి గోమాత సేవలో భాగంగా పచ్చిక తెగక పిండి గ్రాసం అంతా కూడా గోమాత సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది జయ గురు దత్తాత్రేయ నమ నామాన్ని అంతా కూడా ప్రతినించం కూడా నామస్మరణ చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఓం బారాహి దేవి నమ నామాన్ని ప్రతికరించు కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మంచి అవకాశాలు సిద్ధిస్తాయి యోగం సిద్ధిస్తుంది జయ గురు దత్తాత్రేయ